Jaganmohan Reddy వైఖరిపై Balineni Srinivasa Reddy సీరియస్గా ఉన్నారా? మీకు మీ సీఎంకో దండం, ముందు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళండి అంటూ జగన్ దూతకి Balineni Srinivasa Reddy వార్నింగ్ ఇచ్చారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి వైఖరి పట్ల విసుగు చెంది Balineni Srinivasa Reddy గారు సీరియస్గా ఉన్నారా? జగన్ దూతకి Balineni Srinivasa Reddy వార్నింగ్ ఇచ్చారా? మీకు మీ సీఎంకో దండం, ముందు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళండి అంటూ కూడా మాట్లాడారంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ ఆ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ ఏంటి అంటే, ఇప్పుడు Balineni Srinivasa Reddy మొదటి నుంచి కూడా అంటే ఆయనకి మంత్రి పదవి తీసేశాడు. రెండున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత మంత్రి పదవులు మారుస్తానని చెప్పాడు. మారుస్తానని చెప్పిన తర్వాత బాలినేని ఏమనుకున్నాడు అంటే, నేను అంటే జగన్కి బంధువు అవుతాడు, చాలా దగ్గర బంధువు, వాళ్ళ అమ్మ తరఫు నుంచి బంధువు అనమాట. ఏమనుకున్నాడు అంటే, కొంతమందికి అంటే బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళకి కంటిన్యూ చేస్తున్నాడు కదా, ఆ కంటిన్యూ చేసే లిస్టులో నేను కూడా ఉంటాను అని ఎక్స్పెక్ట్ చేశాడు బాలినేని.
ఓకే,
అయితే ఈయన్ని తీసేశారు, మంత్రి పదవి నుంచి తీసేశారు.
అవును
ఆ తీయటం కూడా పిలిచి చెప్పినట్టయితే ఆయన ఏం ఫీల్ అయ్యేవాడు కూడా కాదు. ఎందుకంటే Balineni Srinivasa Reddy జగన్ పుట్టక ముందర మంత్రి ఉన్నాడు, అందువల్ల ఆయన ఏదో మంత్రి పదవి కోసం తాపత్రయపడి కాదు,
అవును. వైఎస్ఆర్ హయాం నుంచి ఆయన జౌళి శాఖ మంత్రిగా ఉన్నారు.
మంత్రిగా పనిచేశాడు. నేను తప్పుకుంటా కదా, నన్ను ఇంత అవమానం చేసి మంత్రి పదవి నుంచి తీసేయాలా అని ఆయన హర్ట్ అయ్యాడు.
ఓకే,
హర్ట్ అయిన తర్వాత ఆయన అభిమానులందరూ కూడా దిష్టి బొమ్మలు తగలబెట్టడం, రోడ్లు బ్లాక్ చేయటం, ఇటువంటి పనులన్నీ చేశారు మంత్రి పదవి పోయినప్పుడు.
అవును.
ఆ తర్వాత చాలా కాలం పాటు ఆయన జగన్మోహన్ రెడ్డితోటి కలవను కూడా కలవలేదు, ఆయన కూడా పిలవలేదు. ఆ గ్యాప్ అట్లా మెయింటైన్ అవుతూ ఉన్నది. ఆ తర్వాత ఈయనకి లేదు లేదు నువ్వు మంత్రి పదవి తీసేసినా కానీ నీ సేవల్ని పార్టీకి ఉపయోగించుకుంటాం అని చెప్పి ఏదో రీజనల్ కోఆర్డినేటరు ఏదో అటువంటి పదవి ఏదో ఇచ్చారు. ఆ రీజనల్ కోఆర్డినేటర్ పదవి ఇచ్చిన తర్వాత పోనీ మరి ఆయనకి స్వేచ్ఛ ఉండాలి కదా, సీనియర్ నాయకుడు కాబట్టి ఆ ఆ రీజియన్ మొత్తాన్ని చూసుకునే బాధ్యత ఆయన మీద నువ్వు పెట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఎమ్మెల్యేలకి లేకపోతే అక్కడ ఉన్న మంత్రులకి లేకపోతే పార్టీ క్యాడర్కి ఓ డైరెక్షన్ ఇస్తాడు కదా, ఇవ్వాలి కదా. పార్టీని స్ట్రెంగ్తన్ చేయడానికి ఆయన తన వంతు ప్రయత్నం తాను చేయాలి కదా.
నువ్వు అక్కడికి తిరుపతి వెళ్ళొద్దు, నువ్వు Ongole నుంచి కదలొద్దు, నువ్వు ఇటు పోవద్దు, నువ్వు అటు పోవద్దు అని ఆయన మీద రిస్ట్రిక్షన్స్ పెట్టారు. దాంతో చత్ నాకు ఇదెందుకు అని చెప్పి ఆయన ఆ పార్టీ పదవికి రాజీనామా చేశాడు. ఆ తర్వాత అదంతా ఇట్లా జరుగుతూ ఉన్నది. మళ్ళీ ఏదో ఒక కాంప్రమైజ్ చేశారు మధ్యలో. కాంప్రమైజ్ చేసిన తర్వాత సరే సరేలే మళ్ళీ అని రాజీనామా విత్డ్రా చేసుకున్నాడు పార్టీ పదవికి. ఏదో కంటిన్యూ కంటిన్యూ అవుతూ ఉన్నాడు. ఈ విధంగా కంటిన్యూ అవుతున్న దశలో Ongole రాజకీయాల్లో, Ongole జిల్లా పాత ప్రకాశం జిల్లా రాజకీయాల్లో Balineni Srinivasa Reddy చాలా కీలకమైన మనిషి.
అవును.
అక్కడ Ongole టౌన్లో కొన్ని కొన్ని పరిణామాలు జరిగినాయి. ఏంటి అంటే ఈ భూ కబ్జాలు అనే చిన్న మాట కాదు, అదొక పెద్ద ఫ్రాడ్.
భూ కబ్జాలు
ఎట్లా అంటే మీకు ఏదన్నా అక్కడ ఒక ఇల్లు ఉందనుకోండి, మీరు ఎక్కడో దూరంగా చెన్నైలోనో హైదరాబాదులోనో ఉద్యోగం చేసుకుంటున్నారు అనుకోండి, ఆ ఇల్లు ఖాళీగా ఉంది అని తెలిస్తే ఆ ఇంటికి సంబంధించిన లింకు డాక్యుమెంట్లు తయారు వాళ్ళే తయారు చేసుకొని మీరు మళ్ళీ చెన్నై నుంచి వచ్చేటప్పటికి మీ ఇల్లు మీ దగ్గర మీకు ఉండదు.
ఓకే.
అంటే దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అక్కడ ఇళ్ళని కబ్జా పెడతారు. ఇటువంటి పెద్ద అతిపెద్ద స్కాండల్ జరిగింది అక్కడ Ongole ప్రాంతంలో.
ఓకే.
దీనికి సంబంధించి చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి, చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. ఆ కేసులకి సంబంధించి Balineni Srinivasa Reddy మనుషుల్నే అరెస్ట్ చేయటం మొదలుపెట్టారు అక్కడ పోలీసులు.
అవును.
ఇంకొక పెద్ద స్థాయి నాయకుడు కూడా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నది. అంటే ఆ నాయకుడు ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఆ కార్యకర్తలు వా ఆయనకు సంబంధించిన మనుషులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.
వార్తలు అయితే అలా
వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయరు, నా మనుషుల్ని అరెస్ట్ చేస్తారా మీరు అని చెప్పి ఈయనకి అప్పుడే కోపం వచ్చింది. అంటే ఈ విధంగా నేను మొత్తం అసలు పరిణామ క్రమం మొత్తం చెప్పాను మీకు. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని ఏ విధంగా అవమానం చేశారు, స్టెప్ బై స్టెప్ అవమానించారు. అవమానించిన తర్వాత ఆయన నీకు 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 నీ టికెట్ వద్దు ఏమి వద్దు అని చెప్పి ఆయన అనుకుంటే విజయసాయిరెడ్డి కబురు పంపించాడు. విజయసాయిరెడ్డి కబురు పంపించి లేదు లేదు నేను జగన్ తోటి కల్పిస్తాను, నువ్వు వచ్చేసేయి అంటే ఆయన వచ్చాడు. ఆయన పాపం Balineni Srinivasa Reddy తిరుగుబాటు కూడా చేయలేదు.
అవును.
ఆయన ఓకే కానీ ఏదో పిల్లాడు చేస్తున్నాడు అని చెప్పి వచ్చాడు పాపం జగన్ని కలవటానికి. మూడు రోజులు వెయిట్ చేశాడు. మూడు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అయ్యేలా. దాంతో ఈయనకి కోపం వచ్చి రిటర్న్ వచ్చాడు. రిటర్న్ వెళ్ళిపోయాడు. ఇంకా నేను సీఎంని కలవను, మీరు మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి అని చెప్పి వచ్చేసాడు. లేటెస్ట్గా ఏంటి అంటే ఎక్కడో చంద్రగిరి ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, Chevireddy Bhaskar Reddy. ఆయన్ని ఒక రాజకీయ దూతగా పంపించారు. ఆయన వచ్చి ఏం చెప్పాడు, లేదు లేదు నీకు Ongole అన్నా అన్న మనకి ఎందుకన్నా విభేదాలు ఎందుకన్నా మనం చేద్దామని చెప్పి ప్రపోజల్ పెట్టాడు. ఎక్కడ చంద్రగిరి, ఎక్కడ Ongole పార్లమెంటు, నీవు ఆయన వచ్చి ఇక్కడ పోటీ చేయటం ఏంటి? చంద్రగిరిలోనేమో ఇదే Chevireddy Bhaskar Reddy కొడుక్కి టికెట్ ఇప్పించుకున్నాడు.
టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది.
ఇప్పుడు Chevireddy Bhaskar Reddy ఖాళీగా ఉన్నాడు, అందుకని చెప్పి ఇక్కడ వచ్చి కెలుకుతున్నాడు అనమాట.
ఓకే
ఇది అంటే మీరు నేను ఇవన్నీ ఇంత ఎలాబొరేట్గా ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఈ ఈ పాలిటిక్స్, ఈ ఈ ఈ డేంజరస్ పాలిటిక్స్ ప్రజలందరూ అర్థం చేసుకోవాలని ఇంత ఎలాబొరేట్గా చెప్తున్నా.
సార్, ఎగ్జాక్ట్,
ఆయన వచ్చి అంటే ఏంటి, బాలినేని శ్రీనివాసరెడ్డికి Ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి, Ongole ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి, వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళిద్దరికీ ఒక రకమైన అనుబంధం ఉంది.
అవును
ఈ అనుబంధం వల్ల వాళ్ళు కలిసి పనిచేసుకుంటూ ఉన్నారు. మాగుంటకి టికెట్ ఇవ్వటానికి ఈయనకి ఇష్టం లేదు, అందుకనే ఓ నూట యాభై కోట్లు డిపాజిట్ అడిగాడు. వెళ్ళి చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని తిట్టమన్నాడు. ఆయన చీపో నేను చేయను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈయనేమో ఆయనకి టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నాడు.
అవును.
ఇది అక్కడున్న సినేరియో అనమాట. అందుకని Chevireddy Bhaskar Reddy వచ్చి నేను Ongole లో నేను పోటీ చేస్తాను, మన మన ఇద్దరం ఒకటే కదా అంటే ఏమన్నా ఒప్పుకోవటానికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమన్నా చిన్నపిల్లాడా? అందుకని చాలు చాలే పోవా, నువ్వు వద్దు, నీ సీఎం వద్దు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి పంపించాడు. ఇది it is a it is a fact. మీరు అడిగిన క్వశ్చన్లో ఎటువంటి తప్పు లేదు. అదేదో పెద్ద పుకార్ల వార్త కూడా కాదు. It is a confirm news.
Okay. అంటే Ongole ఎంపీగా కేవలం మాగుంట శ్రీనివాసరెడ్డికి మాత్రమే ఇవ్వాలి, వైవి సుబ్బారెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు అని Balineni Srinivasa Reddy కండిషన్ పెట్టారు. ఆ కండిషన్కి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకొని రాజ్యసభ ఖాళీలు ఉన్న నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి గారిని రాజ్యసభ ఎంపీగా పంపించబోతున్నారు. సో ఇక్కడ వేరే వాళ్ళని ఎంపీగా పోటీ చేయించే యోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అందుకే రాయబారం పంపించారు, కానీ ఆ రాయబారాన్ని తిరస్కరించారనేది ఇక్కడ ప్రధానంగా ఉంది.
అదే అదే ఇప్పుడు ఆ రాయబారమే Chevireddy Bhaskar Reddy. Chevireddy Bhaskar Reddy వచ్చి నేను Ongole ఎంపీగా పోటీ చేస్తానంటాడు. ఇక్కడ ట్విస్ట్ అదే. నువ్వు ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని, వైవి సుబ్బారెడ్డి ఈ మొత్తం అసలు ఇదంతా ఈ డ్యామేజ్ జరగటానికి అంతా కారణం వైవి సుబ్బారెడ్డి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డి ఆరోపణ. అటువంటి వైవి సుబ్బారెడ్డిని తెచ్చి Ongole ఎంపీగా పెడతాడేమో పెడతారేమోనని చెప్పి ఈయన దానికి అడ్డు వేస్తున్నాడు. ఈయన దానికి అడ్డేసి మాగుంటని ఎంపీ క్యాండిడేట్గా ఉంచాలి అనేది ఈయన డిమాండ్. కాదు వైవి సుబ్బారెడ్డి కాదు, మాగుంట కాదు, నేను వచ్చి పోటీ చేస్తానని చంద్రగిరి ఎమ్మెల్యే వచ్చి చెప్తున్నాడు వీళ్ళకి. ఇవన్నీ ఏంటి అంటే ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవటం, ఈ డర్టీ పాలిటిక్స్ అన్నమాట. నేను ఇవన్నీ కూడా నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నవన్నీ కూడా నేనేదో ఆనందంతో చెప్పట్లే, బాధతో.